Hey hi hello అందరికీ నమస్తే, welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇవాళ Fish Fry and Curry అయితే చేయబోతున్నాను. సో రండి, మీరు కూడా ఎలా చేయాలో చూసి నేర్చుకుందరు. కానీ ఇంకెందుకంటే ఆలస్యం, let's go to start. ఈ ఫిష్ వచ్చి కొరమేనండి, 3 కిలోలు అనమాట కొరమేను. ఇందులో పెద్ద పెద్ద ముక్కలన్నీ సపరేట్ చేసేసి చిన్న చిన్న ముక్కలన్నీ ఒక ప్లేట్లో అయితే వేసాను. సో ఇదైతే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఇది ఒక ఆర్ట్ అనమాట. రాళ్ళుప్పు, పసుపు, నిమ్మకాయలు 2 పిండేసి బాగా కలిపేసి ఒక 3 టైమ్స్, అట్లీస్ట్ 2 టైమ్స్ అన్నా బాగా కలిపేసి ఒక 3-4 మినిట్స్ అలా ఉంచి బాగా మళ్ళీ కలిపేసి వంపేయాలన్నమాట. తర్వాత మళ్ళీ మంచినీళ్ళు అయితే వేసి నీట్గా మళ్ళీ క్లీన్ చేసి వంపేసుకోవాలండి 2 టైమ్స్. అలా చేసుకొని కొంచెం డ్రైగా ఉంచుకోవాలన్నమాట ఫ్రైకి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఫ్రైకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుతానో చూడండి. ఇది వచ్చి సాల్ట్, అంటే మన రుచికి తగ్గట్టు అనమాట. ఫస్ట్ సాల్ట్, ఆ తర్వాత నిమ్మకాయలు, మిరప్పొడి, పెరుగు, కస్టర్డ్ పౌడర్ ఇవన్నీ వేసి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్గా కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, అది నేను వేయనండి, నాకు నచ్చదు. ఇక్కడ నేను పెరుగు ఒక టీ కప్పు, తర్వాత మిరప్పొడి చిల్లీ పౌడర్ వచ్చేసి 3 స్పూన్స్ వేసాను. ఆర్ 4 స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది ఫిష్కి. ఆ తర్వాత సాల్ట్ 1.5 స్పూన్ వేసాను. మనకి టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవచ్చండి. కొంతమంది స్పైసీ ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ అలా వేసుకోవచ్చు అనమాట. స్పైసీ వద్దనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అలాగే నిమ్మప్పు కూడా ఒకటి పెద్ద నిమ్మకాయ సగం అయితే పిండానండి. చిన్న నిమ్మకాయలు అయితే 2 నిమ్మకాయలు అయితే పిండుకోవాలి. నెక్స్ట్ ఇందులో చాలామంది ఇంకా చాలా చాలా వేస్తారండి. అవి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కస్టర్డ్ పౌడరు, ఎగ్స్ బోల్డ్ అయితే వేస్తారు. నేనైతే అవన్నీ ఏమి వేయను. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుని తింటేనే నాకు నచ్చుతుంది. సమ్ టైమ్స్ కొద్దిగా కస్టర్డ్ పౌడరు, ఒక్కొక్కసారి ఎగ్ యూస్ చేస్తూ ఉంటాను నేను. ఇవాళ అయితే నేను ఓన్లీ ఇవే వేస్తున్నానండి. సో ఇవైతే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మొత్తం ముక్కలకైతే పట్టేటట్టుగా నీట్గా బాగా స్ప్రెడ్ చేయాలండి మసాలా అంతా. అలాగ బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ వరకు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు దీన్ని. పెట్టిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై. సో చూసారు కదా, ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఈ ఫిష్ ముక్కలకైతే అంత ముళ్ళులు ఉండవండి. నార్మల్ వేరే ముక్కలు అయితే బాగా చేతికైతే గుచ్చేసుకుంటాయి. ఇదైతే అంత ఏం గుచ్చుకోదు. కొద్దిగా చిల్లీ పౌడర్ వల్ల చెయ్యి కొంచెం మంట వేస్తుంది అంతే.
సో చూసారు కదండి ఎంత మంచిగా కలర్ అయితే వచ్చేసిందో. సో ఇలా అయితే మొత్తం నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. పక్కన ఉంచినా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా పర్వాలేదు. సో నెక్స్ట్ మనం కర్రీకి ప్రిపేర్ అవుదాము. సో కర్రీకి అయితే ఈ చిన్న చిన్న ముక్కలన్నీ తీసి పక్కన ఉంచేసుకొని కొంచెం వాటర్లో అయితే ఉంచేసుకున్నానండి. ఇది మొత్తము వంపేసి వీటిని బాగా నీట్గా క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలి. సో ఇలా అయితే పక్కన ఉంచేసుకోవాలి. నెక్స్ట్ వీటికి కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో ఫస్ట్ జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, తర్వాత ధనియాలు 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకొని బాగా వేపుకోవాలండి. సో నేను మెంతులు ఆల్రెడీ వేంపుకొని పక్కన ఉంచేసుకున్నాను. సో ఇప్పుడైతే జీలకర్ర ధనియాలు మాత్రమే వేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బాగా మంచిగా స్మెల్ వచ్చేంతవరకు వేపుకోవాలండి. నెక్స్ట్ చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా వీటితో పాటు వెల్లుల్లి కూడా మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఒక 2 పాయలు అయితే తీసుకోవాలి, 2 గడ్డలు. వెల్లుల్లి అంటే తెల్లగడ్డలండి. అది కూడా మొత్తం పొట్టంతా తీసేయకుండా నీట్గా అలా అలా పైన పైన క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఈ జీలకర్ర, ధనియాలు, మెంతులు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఇది వేగిపోయింది. చల్లారడానికి అయితే పక్కన ఉంచేసి ఈ లోపల అయితే పోపు ప్రిపేర్ చేసుకుందాము. యాక్చువల్గా ఎప్పుడైనా సరే ఫిష్కి ఇలాగా వెడల్పుగా ఉండేది తీసుకోవాలండి బాండి మనము. సో ఒక 2 to 3 spoons అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్కి నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేస్తానండి. సో మరీ ఎక్కువ అయితే వెయ్యను, కొద్దిగా నార్మల్ కర్రీస్ కన్నా కొంచెం అయితే ఆయిల్ ఎక్కువే వేస్తాను. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిల్లీస్ అయితే వేసుకోవాలండి.
తర్వాత ఆనియన్ వేసుకోవాలి.
ఇవి రెండు బాగా వేగిన
ఆనియన్ కూడా సన్నగానే కట్ చేసుకొని ఉంచుకోవాలండి ముందుగానే. ఒక కప్ అయితే ఆనియన్ కట్ చేసి పక్కన ఉంచుకున్నాను నేను. సో ఇప్పుడైతే ఆనియన్ వేసి వేంపుకుందామండి. చూడండి, ఈ మాత్రం క్వాంటిటీ సరిపోతుంది. ఈ ఆనియన్ కొద్దిగా గోల్డిష్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం వేంపుకుందామండి. మరి బ్రౌన్గా వేంపకూడదు ఎప్పుడు కూడా, కొంచెం లిటిల్ బిట్ మాడినట్లు అనిపిస్తుంది. కొద్దిగా ఇందులో సాల్ట్ వేసి వేయించుకుంటే త్వరగా అయితే వేగిపోతుందండి, టైం అయితే తీసుకోదు.
సో ఈ లోపల ఇది వేగే లోపల మనం ఇందాక వేయింపుకొని పక్కన ఉంచుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్ ఈ మూడు వేసి గ్రైండ్ చేయాలండి. ఇందులో తెల్లగడ్డలు వేసి మాత్రం గ్రైండ్ చేయకూడదు, అలా వేస్తే మెదగదండి మెత్తగా. ఫస్ట్ అయితే జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి మాత్రమే వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మనం అందులో తెల్లగడ్డ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు అయితే వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, వెల్లుల్లిపాయలు అయితే ఎన్ని వేస్తున్నాను, ఒక పిడికిడు వెల్లుల్లిపాయలు అయితే వేయాలండి. దీన్ని ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన ఉంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. ఇదే అండి మనం ఫిష్లో వేసే మసాలా అయితే ఇది. దీంతో పాటు మనం చింతపండు అయితే ఒక పెద్ద లెమన్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి వాటర్ వేసుకొని. సో ఇందాక మనం పోపు పెట్టాం కదండి, అదైతే ఏగిపోయింది బాగా. ఇందులో అయితే ఈ మసాలా వేసి మళ్ళీ ఒకసారి వేంపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే వేంపుకోవాలి. ఇది వేగే లోపల అయితే మనం టమాటా అయితే పేస్ట్ చేసి పక్కన ఉంచుకుందాము. ఒక 3 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఆ టమాటా గ్రేవీని అయితే ఇందులో వేసి బాగా వేయించాలన్నమాట. సో ఈ మసాలా వేగిపోయిన తర్వాత మనం చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు అయితే వేస్తాను నేను. కొంతమంది ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే 4-5 స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. నేను మా టేస్ట్కి తగ్గట్టు అయితే వేసాను చిల్లీ పౌడర్ అయితే. ఇది బాగా వేంపుకోవాలండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే ఇంత ఉప్పు వేస్తున్నాను, మన రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడే ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఆ మసాలా నుంచి ఆయిల్ కొద్దిగా బయటకు వస్తుందన్నమాట. అలా బయటకి వచ్చిన టమాటా పేస్ట్ని అయితే ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. అంటే బాగా వేంపాలి, ఒక 4 మినిట్స్ అలాగా వేయించుకోవాలన్నమాట. అందులో నుంచి కూడా ఆయిల్ మళ్ళీ బయట వచ్చేంత వరకు వేంపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని బాగా దగ్గర పడేలాగా చిక్కబడేటట్లు వేంపుకోవాలన్నమాట. పచ్చివాసన అనేది రాకుండా మంచిగా బాగా వేపుకోవాలి. వేపినప్పుడు మనకి వేగిందా లేదా అని తెలియడానికి ఆయిల్ కొద్ది కొద్దిగా బయట వస్తుంది ఇలాగా. అప్పుడు ఆయిల్ బయట వచ్చినప్పుడు మనం చింతపండు బాగా మిక్స్ చేసుకొని వంపుకోవాలన్నమాట. ఆ వాటర్ని నీట్గా ఫిల్టర్ చేసేసి వంపేసుకోవాలండి. పిప్పినంత పక్కన పడేసుకోవాలి. మనకి చేపల పులుసులో మెయిన్ టేస్ట్ వచ్చేది పులుసు అంటేనే చింతపండు రసం వేయాలి. అది కన్నా మిస్ అయిందంటే అస్సలు చేపల పులుసే అనరనమాట. చింతపండు, ఉప్పు, కారం ఈ మూడు ఖచ్చితంగా అయితే తగలాలన్నమాట చేపల పులుసుకి. కొంచెం మెంతులు, ఈ మూడు మెయిన్. ఇదిగోండి ఇప్పుడైతే ఇలాగా వస్తుంది. దీంట్లో మనం కొద్దిగా పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ముక్క మునగాలి, ఉడకాలి, ఇది సరిపోదు అనుకుంటే ఇంకా ఒక 1 or 2 glasses అయితే వాటర్ వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసానండి. అది కొంచెం మిస్ అయింది, ఆ క్లిప్ యాడ్ చేయలేకపోయాను. సో ఈ గ్రేవీ బాగా కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. స్లోగా ఇలాగా అంతా నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్. ఇదిగోని ఇలా నేను చూపిస్తున్నట్లు అన్నీ చిన్న చిన్న ముక్కలే ఉన్నాయిలేండి గ్రేవీకి అయితే. చేప కర్రీకి అయితే నేను ఎప్పుడు చిన్న పీసెస్ తీసేసుకుంటాను. పిల్లలు బాగా ఫ్రై బాగా తింటారండి, అందుకనేసి నేను పెద్ద పెద్ద ముక్కలన్నీ ఫ్రైకి పక్కన పట్టేస్తాను అనమాట. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత గంటతో ఏమీ పెద్దగా అలా ఇలా అనకూడదు అనమాట. నాకు ముక్కలు వేయడానికి స్పేస్ సరిపోవట్లేదని కొద్దిగా గరిటతో అయితే అడ్జస్ట్ చేసి మళ్ళీ అయితే ముక్కలు వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, నాకు సరిపోవట్లేదు ప్లేస్. ఈ ముక్కలన్నీ వేసేసిన తర్వాత మనం గరిటతో అస్సలు కలబెట్టకూడదండి. ఏదైనా క్లాత్ తీసుకొని, మసిగుడ్డ తీసుకొని అటు ఇటు సర్కిల్గా తిప్పాలి అంతే. సో చూడండి, మొత్తం ముక్కలన్నీ అయితే వేసేసి అడ్జస్ట్ చేస్తున్నాను, నీట్గా సెట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చిగా ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదండి. నీట్గా మనమైతే ఒకసారి సెట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత అలా వదిలేసేయాలన్నమాట. ఒక 5 to 10 minutes అయితే అలా వదిలేయాలి. స్టవ్ వచ్చి బిలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత మూసేసుకోవాలండి. మూత క్లోజ్ చేసిన తర్వాత 5 to 10 minutes అలాగే వదిలేసేయాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ ఒకసారి చెక్ చేసుకొని ఊరికే ఉడికిందా లేదా అనేసి అయితే మనం చూసుకోవాలి.
ఒకసారి మసిగుడ్డ తీసుకొని నీట్గా అటు ఇటు తిప్పుకోవాలండి.
తర్వాత 2-3 మినిట్స్ తర్వాత పులుసు, ఉప్పు, కారం అంతా సరిపోయిందా లేదా అనేసి అయితే చెక్ చేసుకోవాలండి. ఏదైనా అటు ఇటు ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ అంతా అదిరిపోయిందండి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సో నెక్స్ట్ మనం Fish Fry చేద్దాం రండి. ఫస్ట్ బాండిల్లో పావు లీటర్ ఆయిల్ అయితే వేసి బాగా హీట్ చేయాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ అండ్ మసాలా పీసెస్ని అయితే వేసుకొని ఒకటొకటే మెల్లగా కాల్చుకోవాలండి. అది సిమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి కాసేపు, తర్వాత బిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. Fish Fry చేసేటప్పుడు కొంచెం టైం అయితే తీసుకుంటుంది, కానీ స్లోగా మెల్లగా ఎంత ఓపికగా కాల్చుకుంటే అంత టేస్ట్ అయితే ఉంటుందండి ఫిష్. మనం హరిహరిగా ఫాస్ట్గా అలా అలా కాల్చేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అనమాట. పిల్లలు ఇష్టంగా తినరు, అమ్మ పచ్చి వాసన వస్తుంది అని ఇచ్చేస్తారు. సో మనం బిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ముక్కలు అయితే బాగా కాలుతాయండి. హైలో ఎప్పుడు పెట్టుకోకూడదు. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే కాల్చుకోవాలండి. ఇలా మెల్లగా తిప్పుకుంటూ ఇలా కొంచెం గోల్డిష్ కలర్లో, బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. గోల్డ్ కాదు, బ్రౌన్ కలర్లో వస్తుందండి. సో అప్పుడే మనకు తెలిసిపోతుంది కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా అవుతుంది. ఏదైతే నురగ ఉంటుందో అది బాగా తగ్గిపోతుంది. అప్పుడు ఈ ఫిష్ ముక్క కాలింది అని అర్థము. సో అప్పుడు మనం తీసేసి పక్కన ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ వేసుకొని అందులో అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇన్ని ముక్కలు ఉన్నాయి. నేనైతే ఇప్పటికి 2-3 ముక్కలు అయితే కాల్చాను. సగం పీసెస్ అయితే ఇప్పుడు కాలుస్తాను, సగం పీసెస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మళ్ళీ స్నాక్స్ టైంలో కాల్చిస్తానండి పిల్లలకి. వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు కాల్చిస్తూ ఉంటాను. సో అన్నీ ఒకసారి కాల్చాలంటే నాకు ఒక గంట పడుతుందండి ఈ ముక్కలు. గంట ఏంటి, 2 గంటలు కూడా పడుతుంది. సో చూస్తున్నారు కదా అండి, ఇలా అయితే Fish Fry చేసుకోవాలి. మనం కొద్దిగా ఒక్కసారి కాల్చిన తర్వాత కొంచెం తిని చూసి ఏదైనా ఉప్పు కారం అటు ఇటు ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు మనము ఉప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలండి, టేస్ట్ చూసి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
టేస్ట్ మాత్రం అద్దురుతుందండి మనం చేస్తే, దానికి తిరిగే ఉండదు ఇంకా. ఇదిగోండి ఇలా అయితే కాల్చాను.
సూపర్ ఉంది టేస్ట్. సో ఇది అండి ఫైనల్గా ఈరోజు వ్లాగ్ వచ్చి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.